హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న Nakshatra silks అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ 4 షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి Vijayawada 1 టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో కుసుమార్నాథ్ మార్కెటింగ్ అని వచ్చిన సందులో ఉంటుందండి. మా వీధి మొత్తం కూడా pottiswamyveedi అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మనకు ఒకసారి కాల్ చేసి రండి, అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకుంటండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది త్వరగా అయిపోతూ ఉంటుంది. ఎవరైనా దగ్గరికి వచ్చిన తర్వాత మాకు లొకేషన్ తెలియదు అని అన్నట్టయితే కనుక మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదంటే Nakshatra silks అని గూగుల్ మ్యాప్స్లో టైప్ చేయండి, మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. మాకు ఇక్కడ ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాప్లు అండి. సిరి టెక్స్టైల్స్ అనే పేరు మీద ఉంటాయి అవన్నీ కూడా. అవి కూడా ఫ్యాన్ షర్ట్స్ ఎవరికైనా క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది హోల్సేల్ గానే.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు వచ్చేసి ప్రత్యేకంగా ఇవి రెడీమేడ్ డ్రెస్సెస్ మేడం. ఇవన్నీ కూడా ఇదిగోండి, మీకు మొత్తం కూడా దీంట్లో L, XL, XXL మొత్తం 3 సైజెస్ వస్తుంది. ఇదంతా కూడా కాటన్ మిక్స్డ్తో వస్తుంది మేడం ఇదంతా కదా. ఇదిగోండి, ఇవి పటియాల సెట్ అండి, 3 పీస్ సెట్ అంటారు కదా, ఆ వెరైటీ మేడం. ఇది
మొత్తం రెడీమేడ్,
మొత్తం రెడీమేడ్ అండి ఇదంతా కూడా. ఇదండి, దీంట్లో కూడా మీకు చెప్పాను కదా 3 సైజెస్ వస్తాయి, L, XL, XXL 3 sizes వాళ్ళకి ఎవరికైనా సరిపోయే స్టైల్లో ఉంటుంది.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి టాప్ మేడం. ఇది
టాప్.
ఇదండి, ఇది చున్నీ. మనకి చున్నీ కూడా బాగా పెద్ద సైజు వస్తుంది, బాగుంటుంది మేడం ఇది. ఇవన్నీ కూడా మనకి ప్రింటెడ్ డిజైన్తోనే వస్తుంది. ఇది
ఓకే.
దీనికి వచ్చేసి మనకి ఇదిగోండి మేడం, కింద పటియాల ప్యాంట్ వస్తుంది,
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్ బేస్ ఏమో కదా?
కాటన్ బేస్ అండి, కాటన్ మిక్స్డ్ ఐటమ్తో వస్తుంది. ఇదిగోండి, అంటే ఇది ఎక్కువ కొంచెం మెయింటెనెన్స్ అవి లేకుండా రఫ్ అండ్ టఫ్ యూజ్ వాళ్ళకి, డైలీ వేర్ యూజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది మేడం క్వాలిటీ అయితే. మనకి ప్రింటెడ్ చూసారు కదా, అన్ని టాప్, చున్నీ, బాటమ్ మూడింటికి కూడా మనకి ప్రింటెడ్ డిజైన్స్ వస్తాయి. ప్రింటెడ్ కూడా చాలా నీట్గా మంచి డిజైన్స్ వస్తాయండి వీటిల్లో. ఇదండి,
ఎంత పడుతుంది ప్రైస్ ఎలా ఉందండి?
ఇది ప్రైసింగ్ వచ్చేసి మనకి జస్ట్ 400 రూపీస్ పడుతుందండి.
400.
400 పడుతుంది. అది కూడా రెడీమేడ్ పటియాలా సెట్ అంటారు, మొత్తం 3 పీస్ వస్తుంది. ఇదండి, ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. మీకు ఇందాక వచ్చేసి ఎల్ సైజ్ ఓపెన్ చేశాను కదండి, ఇది వచ్చేసి XXL madam.
అవును, L, XL, XXL available.
ఇది అవునండి, 3 సైజెస్ వస్తాయి. ఇదండి, ఇది టాప్, ఇది చున్నీ, ఇది వచ్చేసి బాటమ్.
బాటమ్.
మనకి మోడల్ అంతా కూడా సేమ్ ఇదిగోండి ఈ డిజైన్ స్టైల్లో వస్తుంది మొత్తం. వీటిలో ఇంకా ఇదన్నీ కూడా ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ అండి. మొత్తం చెప్పే కదా 3 సైజెస్ వస్తాయి. మీకు ఎవరికి ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్లో ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఎన్ని పీసెస్ కావాలని మాకు మెసేజ్ చేస్తేనే మేము ఎన్ని పీసెస్ అయినా మీకు పంపించగలము. ఇవన్నీ కూడా కలర్స్ ఇదండి. ఇది వచ్చేసి అంటే రీసెలర్స్ వాళ్ళు ఎవరికైనా బండిల్గా కావాలంటే 6 పీసెస్ బండిల్ వస్తుందండి. ఇదిగోండి బండిల్ చార్ట్. ఇలా బండిల్ కావాలంటే బండిల్గా పంపించేస్తాము. వాళ్ళైనా సరే రీసెలర్స్ వాళ్ళైనా సరే ఏ సైజ్ కావాలి మెన్షన్ చేయండి. ఎల్ కావాలా, XXL కావాలా, XL కావాలని, లేదా మీకు అన్ని పీసెస్ మిక్సింగ్ చేసి పంపించమంటే మిక్సింగ్ చేసి పంపించేస్తాము. ఇది
ఏదైనా 400.
ఏదైనా 400 రూపీసే పడుతుంది. మొత్తం కాటన్ మిక్స్డ్ ఐటమ్ వస్తుంది. క్లాత్ అయితే రఫ్ అండ్ టఫ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళకి కానీ ఆఫీస్ వేర్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఐటమ్ అండి.
ఇప్పుడంతా కూడా ఇవి ఫ్యాన్సీ పట్టు స్టైల్ మోడల్స్ వస్తాయండి. అది కూడా మనకి బిగ్ బార్డర్స్ వస్తాయి, స్మాల్ బార్డర్స్ వస్తాయి. అండ్ శారీ మొత్తం కూడా ప్లెయిన్ డిజైన్స్, వీవింగ్ డిజైన్స్ అన్ని మోడల్స్ వస్తాయండి. ఇదే మేడం ఇదంతా కూడా కలెక్షన్స్ వీటిల్లో
ఓకే.
ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి. ఇదే మేడం మనకి ఫస్ట్ ఈ పీస్ వచ్చేసి మొత్తం కూడా శారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వీవింగ్ స్టైల్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
పళ్ళు.
ఇదంతా పళ్ళు. మనకి కింద బార్డర్ అంతా కూడా బిగ్ బార్డర్ స్టైల్లో వస్తుంది, కంచి బార్డర్ మోడల్ చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి శారీ కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉంటుంది. ఇదిగోండి మేడం ఇదంతా కూడా బ్లౌజ్ మనకి కింద బార్డర్ చూసారు కదా, బిగ్ బార్డర్ వస్తుంది.
అవును,
అంతా కూడా వీవింగ్ బార్డర్. ఇది పట్టు స్టైల్లో చాలా సూపర్గా ఉండేది మేడం ఐటమ్ అయితే. ఇదండి
కలర్ అయితే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ వస్తుందండి.
అవును.
దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే విడిగా వస్తుందండి, బెనారస్ ఐటమ్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఇదండి
ఓకే. ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది శారీ. ఇది జనరల్గా మనకి బయట అంతా కూడా 650-700 రూపాయల శారీస్ అండి. కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 425 రూపాయలు, జస్ట్ 425 రూపీస్.
425.
ఇదే మేడం వీటిలో నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఇదండి ఇది వచ్చేసి ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఓకే.
నెక్స్ట్ ఇదే మేడం ఇది డార్క్ కోరా కలర్. ఇది డార్క్ కోరా కలర్కి పింక్ కాంబినేషన్ వస్తుంది. ఇదే మేడం దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ దీంట్లోనే మంచి నిండు రంగు అండి. ఇది గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి చిలకాక పచ్చ గ్రీన్ అంటారు కదా, దానికి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇదండి మీకు సేమ్ ఇక్కడ ఇది చూసారు కదా, దీంట్లోని ఈ కోరా కలర్ దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇలా different different models, different different designs వస్తాయండి.
Okay.
మనకి కొన్ని శారీస్కి ఇలా బ్లౌజ్ అనేది విడిగా కాకుండా ఇన్బిల్ట్ అంటే శారీలోనే వస్తుందండి. కొన్ని ఐటమ్స్కి అటాచ్ అయిపోయి ఉంటుంది.
అటాచ్ అయి ఉంటుంది.
ఇదిగోండి ఈ ఐటమ్ ఉంది చూసారు కదా, దీనిలో అయితే మనకి శారీలోనే వస్తుంది. ఇదే ఇది మొత్తం కూడా వీవింగ్ డిజైన్ చూడండి ఎంత క్లాస్గా చాలా బాగుంటుంది మేడం కలర్ అయితే.
ఓకే.
ఇదే మనకి వీటిలో ఏ మోడల్స్ తీసుకున్నా సరే జస్ట్ 425 రూపాయలు పడుతుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా తర్వాత తర్వాత వస్తుంది కాబట్టి పెట్టుబడులకు కానీ గిఫ్ట్కి ఇవ్వడం కానీ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా శారీ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
సరే, ఇది బ్లౌజ్ పార్ట్.
మనకి కొంచెం కలర్ కాంబినేషన్ అనేది డిఫరెంట్ వస్తుంది బ్లౌజ్ పీస్ కాబట్టి.
అవును, ఇది కూడా 425.
ఇది ఏదైనా 425 రూపీస్ పడుతుంది. డిజైన్స్ అయితే నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి వీటిల్లో అంతా కూడా. మీకు కలర్ చార్ట్ చూసినట్టయితే 10 పీసెస్ అండి, 12 పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది వీటిల్లో.
ఓకే,
అంటే రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా కలర్ చార్ట్ కావాలంటే ఇదిగోండి, ఇది వచ్చేసి ఇలాగ బండిల్ వస్తుందండి. అన్ని కలర్స్ మిక్స్ అయ్యి వస్తుంది మనకి బండిల్ వచ్చేసి. ఇలా బండిల్గా కావాలంటే బండిల్గా కూడా ఇస్తాము. లేదు కలర్ చార్ట్ మిక్సింగ్ చేసి పంపించమన్నా సరే కలర్ చార్ట్ మిక్సింగ్తో పంపిస్తాము. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్. మీకు బండిల్గా తీసుకున్నా సరే 425 రూపీస్ పడుతుంది. అది కూడా మంచి ఆఫర్ ప్రైస్ అండి ఇది. ఇప్పుడు పెట్టుబడుల సీజన్కు తర్వాత తర్వాత మళ్ళీ రేట్ అనేది బాగా ఇంక్రీజ్ అయిపోద్ది. ఈ రేట్లు అయితే అసలు దొరకదు. 425 రూపాయల మంచి ఛాన్స్ రేట్. రీసెల్లర్స్ వాళ్ళైనా సరే ఎన్ని పీస్ కావాలన్నా మాకు అన్ని పీసెస్ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో పెట్టేసేయండి. సేమ్ ఓపెన్ చేసిన శారీని కావాలన్నది దొరకదు. అది ఓపెన్ చేసిన శారీ అన్నది ఏదో ఒక బల్క్ ఆర్డర్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి సేమ్ దొరకదు. ఇంకా మంచి మంచి పీసెస్ ఉన్నాయి, అవి మీకు పంపిస్తాము.
నెక్స్ట్ అండి
ఇప్పుడంతా కూడా one joint cotton sarees madam. మనకు ఇప్పుడు సమ్మర్ సీజన్ అనేది అయిపోతుంది, ఇంకా ఓ 10 రోజులు మనకి ఎలాగో అందులో ఎండలు ఉంటాయి కాబట్టి ఇదంతా కూడా ఒక క్లియరెన్స్ సేల్ ఆఫర్కి ఇచ్చేస్తున్నాము. వన్ జాయింట్ శారీస్ అన్ని కూడా ఇదే మేడం. ఇవన్నీ కూడా కలెక్షన్స్ అండి. ఇవన్నీ 250, 275 రూపీస్ వన్ జాయింట్ ఐటెంలో అమ్మిన ఐటమే. అంటే 250 రూపాయలు, 275 రూపాయలు వన్ జాయింట్ శారీస్ కింద మేము ఇచ్చిన ఐటమ్ కూడా ప్రజెంట్ 200 రూపీస్కి ఆఫర్ రేట్లు ఇచ్చేస్తున్నాం మేడం. అంతా కూడా జస్ట్ 200 రూపీస్.
200
ఇదిగోండి, క్లాత్ అయితే కనుక మలై కాటన్ నుండి మనకి కాటన్ స్టైల్ వస్తుంది. అన్ని మోడల్స్ వస్తాయండి వీటిల్లోనే. ఇదండి, ఇది వచ్చేసి జాయింట్ ఇక్కడ ఉందండి. ఇది అది కూడా మనకి ఏంటంటే అవును కాదండి, ఇది మనకి కుర్చీలోకి వచ్చేస్తుందండి.
జాయింట్ పళ్ళుకి వచ్చింది అనుకుంటా.
ఇది కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే,
ఇదే మేడం, ఇది పళ్ళు మనకి, ఇది పళ్ళు.
ఇది పళ్ళు. ఓకే,
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంటుంది మేడం. డిజైన్స్ అయితే చాలా అఫీషియల్ కలర్స్, నిండు కలర్స్ అన్నీ ఉంటాయి వీటిల్లో. ఇదండి, ఇది ఒక మోడల్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఒక డిజైన్ మేడం వీటిల్లోని. ఇది డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి మేడం వీటిల్లో అన్నీ కూడా. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు.
ఇది పళ్ళు.
ఇదండి శారీ మొత్తం కూడా ఇలాగ చెక్స్ డిజైన్ స్టైల్లో వస్తుంది మొత్తం కూడా. ఇదే మొత్తం శారీ లుక్ అంతా కూడా ఇదే. ఈ శారీస్ అన్నీ కూడా మనకి 250 రూపాయల పైనే వన్ జాయింట్లో మనం అమ్మేమండి షాప్ దగ్గర. కానీ ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే 200 రూపీస్కి ఆఫర్ రేట్లు ఇచ్చేస్తున్నాము. అంటే ఇదంతా కూడా ఒక క్లియరెన్స్ సేల్ లాగా.
బ్లౌజ్ వస్తుందా రాదా అండి?
సమ్మర్కి బ్లౌజ్ రాదు మేడం వీటికి, మనకి ఓన్లీ శారీ వస్తుంది.
ఓన్లీ శారీ.
వన్ జాయింట్ ఐటమ్ ఏదైనా సరే ఓన్లీ శారీస్ వస్తాయి, బ్లౌజెస్ అనేది రావు వీటికి. ఎందుకంటే ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్, 650 రూపాయలు చీర ఫ్రెష్ వెరైటీ అయితే కనుక. కానీ మనకి ఇలా వన్ జాయింట్ కింద రావడం వల్ల మనకి తగ్గించి ఇచ్చేస్తున్నాం ఆఫర్ రేట్లో. ఇదండి, దీనికి ఉంది మనకి జాయింట్ ఎక్కడ ఉందో కూడా తెలియట్లేదు దీనికైతే.
ఇదండి ఇక్కడ వచ్చింది జాయింట్ అన్నది.
ఓకే, పళ్ళు పక్కన.
అసలు జాయింట్ అన్నది ఇక్కడ తెలియని కూడా తెలియట్లా, మొత్తం కంపెనీ నుండి వచ్చేది కాబట్టి అసలు స్టిచ్చింగ్ కూడా మొత్తం కలిపేసి జాయింట్ డిజైన్ అంతా కూడా కలిపేసి పంపిస్తారు.
అవును అవును.
ఇదండి వీటిలో అన్నీ కూడా ఇవన్నీ కలెక్షన్స్. ఇది ఉంది కదండి, ఇదంతా కూడా మెటల్ ప్రింట్. ఇది ఫ్రెష్ ప్యాకింగ్ వచ్చేసి 750 రూపాయల చీర.
ఓకే,
మనకి ఈ ఓన్లీ రెడ్ కలర్ కాంబినేషన్ ఉన్నాయండి. ఇది కూడా మనకి 200 రూపీసే పడుతుంది. ఇదండి ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. వీటిల్లో ఫుల్ కలెక్షన్ ఉందండి. వీటిల్లో 200 రూపాయలు పడుతుంది. మలై కాటన్ sarees అన్నీ ఉన్నాయి. ఇదండి ఈ డార్క్ కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఇది కొంచెం మస్లిన్ టైప్లా అనిపిస్తుంది.
అవును మేడం, ఇది మస్లిన్ వెరైటీ. అదే చెప్తున్నా కదండి, మలై కాటన్, మస్లిన్ కాటన్, అన్ని అను కాటన్ స్టైల్ అన్నీ వస్తాయండి వీటిల్లోనే. ఇదండి ఇదండి ఏదైనా 200 రూపీసే.
ఇది కూడా 200.
ఇదిగోండి ఈ కొన్ని ఏంటంటే మనకి మిక్స్ ఉన్నాయి కాబట్టి అయితే వన్ జాయింట్ లేదంటే డ్యామేజ్. డ్యామేజ్ అనేది ఎక్కువ రావండి, ఒక 1 or 2 sarees అలా డ్యామేజ్ కింద వస్తాయి. మిగిలినన్ని కూడా ఎక్కువ శాతం వన్ జాయింట్ sarees ఉంటాయి వీటిలన్నీ. ఇదే ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్ అండి. మీకు ఏదైనా 200 రూపాయలు పడుతుంది. ఇట్లా ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా ఎన్ని పీసెస్ కావాలని మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అన్ని పీసెస్ చొప్పున మంచి కలర్స్ రిపీట్ అనేది లేకుండా మేమే పంపిస్తాం మంచి పీసెస్. లేదంటే కొంచెం ఏదైనా కావాలి, సేమ్ కలర్ కావాలన్నది మాకు స్క్రీన్ షాట్ చేసి మార్క్ చేసి పెట్టండి. ఆ కలర్ అని మాకు మెన్షన్ చేస్తే ఆ కలర్లో ప్రజెంట్ మా దగ్గర అవైలబిలిటీ ఉన్న డిజైన్ చూసి మంచి చూసి పంపిస్తాం. ఏదైనా సరే 200 రూపాయలు పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా కుప్పడం ఫ్యాన్సీ sarees మేడం. ఇవన్నీ కూడా మనకి వీటిలో వచ్చేసి మొత్తం 3 or 4 designs వస్తాయి. మొత్తం బుటా డిజైన్ ఒకటి వస్తుంది, చెక్ బుటా వీవింగ్ ఒకటి వస్తుంది, అండ్ పికాక్ డిజైన్ వీవింగ్ ఒకటి వస్తుంది.
ఓకే,
మీకు ఒక్కొక్కటి ఒక మోడల్ చూపిస్తానండి వీటిల్లో. ఇదే మేడం,
ఒక శారీ అయితే ఓపెన్ చేశారండి. ఇది వచ్చి పళ్ళు పాటు
ఇది పళ్ళు వస్తుందండి. ఇదే మేడం శారీ మొత్తం కూడా మనకి చెక్స్ మీద ఫ్లవర్ వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది మేడం. ఇదంతా కూడా కింద బార్డర్ కూడా చూసారు కదా, ఎంత రిచ్ లుకింగ్ ఉంటుందో, చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. ఇదే మనకి బార్డర్లో కూడా మనకి శారీ కాంబినేషన్ తగ్గట్టు ఆ కలర్తో ఒక ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్.
మనకి బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుందండి. ఇది కూడా వీవింగ్ సీక్వెన్స్ డిజైన్స్ లో వస్తుంది మనకి, స్ట్రైప్ డిజైన్ వస్తుంది అంతా కూడా. ఇదే
ఎంత పడుతుందండి శారీ ఇది? కుప్పడం శారీ
ఇది కుప్పడం శారీ మనకి 1500 రూపాయల శారీ మేడం. ఇదంతా కూడా 1500 రూపీస్ పైననే శారీ మేడం. ఇదంతా బయట అంతా కూడా మనకి కుప్పడం అన్నది. కానీ మనం ఇస్తున్న ప్రజెంట్ ఆఫర్ వచ్చేసి 950 రూపాయలేనండి.
950.
950 రూపీస్ ఇస్తున్నాము. డిజైన్స్ చూడండి, number of designs, varieties, super collections ఉన్నాయి మేడం వీటిలో అంతా కూడా. ఇదండి మీకు ఇప్పుడు ఓపెన్ చేసింది చెక్ మీద ఫ్లవర్ డిజైన్ అండి. వాటిలో కలర్స్ ఇలాగ వస్తాయి మేడం. ఇదిగోండి. నెక్స్ట్ దాంట్లోనే చెక్స్ మీద బుటా డిజైన్ ఇదంతా కూడా.
ఓకే.
నెక్స్ట్ ఇంకొక మనకి కొత్త వెరైటీ వచ్చేసి ఇది మేడం. ఇప్పుడు ఇదండి మనకి లక్ష బుటా sarees అని ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి కదా, ఆ వెరైటీలో వస్తుంది ఇదంతా కూడా బుటా వీవింగ్స్తో. ఇదిగోండి అంతా కూడా పళ్ళు అండి ఇది.
పళ్ళు.
ఇదండి మేడం మొత్తం శారీ మొత్తం కూడా చూడండి, ఇదంతా కూడా లక్ష బుటా వీవింగ్ స్టైల్లో వస్తుంది. అండ్ దీని మెయిన్ స్పెషల్ వచ్చేసి కల్నేత షేడ్ అండి. ఇది మనకి dark brown and peacock green షేడ్లో వస్తుంది.
అవును,
చాలా సూపర్ ఉంటుంది మేడం ఈ ఐటమ్ అయితే. ఇదిగోండి కింద బార్డర్ కూడా చూడండి, మొత్తం మనకి copper and gold zari weaving స్టైల్లో వస్తుంది అంతా కూడా. ఇదే మేడం మనకి శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్ బుట్ట వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనేది మనకి మొత్తం ప్లెయిన్ వస్తుందండి.
ప్లేన్ వస్తుంది.
ఇదే
ప్లేన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ అండి.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. మనకి శారీకి ఏ బార్డర్ అయితే వస్తుందో సేమ్ అదే బార్డర్ డిజైన్తో వస్తుంది అంతా కూడా. ఈ sarees అయితే మాత్రం చాలా వెరైటీ కొత్తది వస్తుందండి, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే.
ఓకే, 950 రూపీస్.
మనకి ఏదైనా సరే 950 రూపీస్ అండి. వీటిల్లో మొత్తం 3-4 డిజైన్స్ వస్తాయని చెప్పాం కదా. ఈ 3-4 డిజైన్స్లో ఏ డిజైన్ అనేది తీసుకొని మనకి 950 రూపీస్ పడుతుంది.
అవును
ఇదే మేడం మీకు ఇప్పుడు ఓపెన్ చేసిన బుటా డిజైన్స్లో ఇవి కలర్స్ అండి.
అవును.
ఇదిగోండి ఈ బుటాస్ అయితే ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారండి చాలా మంది. చాలా అఫీషియల్గా ఉంటాయి, చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి వీటిల్లోనే మనకి బుటాకి మనకి పికాక్ డిజైన్ స్టైల్లో వస్తుందండి ఇదైతే. ఇదిగోండి వీటిల్లో కూడా మనకి కలర్స్ వస్తాయి. ఇదిగోండి మేడం ఇది చూసేదానికి కూడా మనకి కొంచెం పెద్ద అంచు వచ్చేసి చాలా అఫీషియల్గా అంటే కొంచెం రిచ్ లుక్గా ఉంటాయి ఇవన్నీ కూడా. మనకి కేవలం 950 రూపాయలు పడుతుంది. ఇవి జనరల్గా 1400 1500 పైన ఐటమ్ మేడం. కానీ మనం ఏంటంటే మన నక్షత్ర సిరీస్ నుండి స్పెషల్ ఆఫర్కి ఇవ్వాలని చెప్పి ఈ రేట్లు ఇస్తున్నాము. రీసెలర్స్ వాళ్ళకైతే మంచి ఛాన్స్ రేట్ ఇది. జస్ట్ 950 రూపాయలు పడుతుంది. కుప్పడం sarees మంచి ఛాన్స్ రేట్లో క్వాలిటీ చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ ఐటమ్ అండి,
ఇప్పుడంతా కూడా డోలో క్రష్ sarees మేడం ఇవన్నీ కూడా. వీటిల్లో మనకు వచ్చేసి మొత్తం 3 డిజైన్స్ వస్తాయి. అది కూడా మనకి పోచంపల్లి, ఇక్కత్ అండ్ బాందిని స్టైల్స్ మొత్తం 3 డిజైన్స్ వస్తాయి. వీటిలో అయితే ఫుల్ కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయి మేడం వీటిల్లో. ఇదిగోండి మీకు ఫస్ట్ ఒక మోడల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిల్లో డోలోలో క్రష్ అండి.
డోలోలో క్రష్.
ఇది బాగా మంచి డిమాండింగ్ ఐటమ్ మేడం ఇది.
అవును,
ఇదే
ఇవి కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు అండి.
అవును మేడం, కస్టమైజేషన్స్ కలిగి చాలా సూపర్గా ఉండిద్ది.
సూపర్ అసలు.
అంటే శారీస్గా వాడిన వాళ్ళకి శారీస్గా.
అవును,
ఇదండి శారీ మొత్తం కూడా మనకి బ్లూ కాంబినేషన్లో వస్తుంది. కింద అంతా కూడా మనకి బార్డర్కి వచ్చేపాటికి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి ఇవన్నీ మన దగ్గర. ఇది అండి క్రష్ sarees క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం. డిజైన్స్ అన్నీ కూడా నెంబర్ 1 డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి మేడం ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
ఇదే శారీ మొత్తం కూడా చూసారు కదా మనకి.
అసలు మనం ఓపెన్ చేసింది కూడా పీస్ బాగుందండి కలరు.
అవును మేడం, కలర్ కాంబినేషన్ చాలా మెయిన్ హైలైట్. ఇప్పుడు చాలా మంది మనం ఓపెన్ చేసిన పీసే అడుగుతారు. ఈ పీస్ అన్నది మనకి బల్క్ ఆర్డర్స్లో లేదా మనం బండిల్ ట్రై చేస్తాం కాబట్టి దాంట్లో ఏదో దాంట్లో వెళ్ళిపోతూ ఉంటుంది, లేదా రీసెలర్స్ వాళ్ళు బండిల్లో వెళ్ళిపోద్ది. దానివల్ల సేమ్ ఇదే కాదు, ఇంకా డిజైన్స్ ఉన్నాయి, వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు వీటిల్లోని సేమ్ ఇవన్నీ కూడా కలర్స్ అండి.
ఎంత పడుతుంది ప్రైస్?
ఇది జనరల్గా ఇప్పుడు ప్రజెంట్ అంతా మీకు బయట 450 500 పైన అమ్ముతున్నారు.
అవును,
కానీ మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్ వచ్చేసి 300 రూపీస్ పడుతుందండి.
300.
జస్ట్ 300 పడుతుంది. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో బాందిని స్టైల్స్ మేడం, ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవి బాందిని స్టైల్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇక్కత్ డిజైన్స్ అండి. ఇది
బ్లాక్ సూపర్ అసలు.
బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి, దానికి వైట్ ప్రింటెడ్ వస్తుంది. ఇదిగోండి మేడం,
వావ్,
ఇది పళ్ళు డిజైన్ అండి మొత్తం కూడా. ఇదండి శారీ మొత్తం కూడా చూడండి, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ వస్తుంది. దానికి మనకి వైట్ ప్రింట్ వచ్చింది కాబట్టి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి డిజైన్ పీస్ అయితే. ఇదండి, వీటిలో కలర్స్ ఇంకా ఫ్యాన్సీ కలర్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి కాబట్టి ఎవరికైనా కస్టమైజేషన్స్ వాటికి అయితే చాలా బాగుంటుంది. అంటే శారీగా యూజ్ చేసుకునే వాళ్ళు శారీగా, లేదు కస్టమైజ్ పర్పస్ ఇప్పుడు లెహంగాస్ కానీ అలాగా లాంగ్ ఫ్రాక్స్ వాళ్ళకి బాగా యూజ్ చేస్తున్నారు.
లాంగ్ ఫ్రాక్స్ మెయిన్ అసలు చాలా బాగుందండి అసలు.
చాలా బాగుంటుంది మేడం ఈ డిజైన్స్ అయితే. ఇదిగోండి. అందులో రేట్ కూడా మంచి రీజనబుల్ రేటు, అందుబాటు రేట్లో ఎవరికైనా సరే. ఇప్పుడు 300 రూపీస్ మీకు ఇది పడుతుంది. ఇది తీసుకెళ్ళి మీరు కస్టమైజ్ చేయించినా మంచి రేట్లోనే మనకి కస్టమైజ్ మోడల్ తయారైపోద్ది. డిజైన్ వాడే వాళ్ళకి కూడా చాలా రేట్ రీజనబుల్ రేట్లో వచ్చేసిద్ది.
అవును, Only 300.
And only 300. And boutiques వాళ్ళు ఉన్నారు, బొటిక్స్ వాళ్ళు కూడా మంచిగా యూజ్ అవుతుందండి ఈ ఐటమ్స్. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇదిగోండి మేడం, చూసారుగా మంచి ఫ్యాన్సీ కలర్స్ మేడం ఇవన్నీ కూడా.
ఇది కూడా బాగుంది, బాటిల్ గ్రీన్.
ఇదిగోండి, మీకు సేమ్ ఇదే పీసెస్ కావాలన్నా కాదండి, ఇంకా చాలా డిజైన్స్. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్ అండి.
ఇక ఇవన్నీ కలర్స్.
మీకు సేమ్ ఇదే పీస్ చూసి ఇదే డిజైన్ కావాలని చెప్పి చాలా మంది రిస్క్ తీసుకుని కొంచెం లేట్ అయినా సరే షాప్ దగ్గరికి వస్తున్నారు. అలా దయచేసి రావద్దు, కొంచెం కాల్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుని రండి. లేదా అదే పీస్ కోసమని కూడా కాదు, వేరే ఇంకా మంచి మంచి పీసెస్ ఉంటే వాటిలో సెలెక్ట్ చేసి తీసుకుందామని చెప్పి అనుకుని రండి. ఎందుకంటే మళ్ళీ సేమ్ అదే పీస్ కోసం అంత దూరం నుండి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర స్టాక్ అంటే ఈ సేమ్ పీస్ లేకపోయినా మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. దానికోసం ముందు చెప్తున్నాము. ఇదే మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్. మీకు ఓపెన్ చేసిన బ్లాకే కావాలన్నా సరే దొరకదండి. అదేంటే బ్లాక్ పీస్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది ఫస్ట్ ఎవరికైనా బల్క్ లాట్స్లోనే. ఇదండి, వాటికంటే ఇంకా మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్. ఇదిగోండి, చూసారు కదా, డార్క్ వైలెట్కి బ్లూ కాంబినేషన్, స్కై బ్లూ. ఇదండి, ఈ డిజైన్ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉందో మొత్తం కూడా. ఇది మనకి ఫ్యాన్సీ కలర్ అండ్ ఇదంతా కూడా డిజైన్ చూడండి.
ఓన్లీ 300.
ఇదిగోండి, ఓన్లీ 300 పడుతుంది, 300 రూపాయలు మాత్రమే. డిజైన్స్ అయితే చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.